Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు దసరా కానుకగా, అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారండి. ఇక రైతన్నలు కూడా ఇప్పటికే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకానికి సంబంధించి, rythu bharosa పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే కొన్ని లక్షల మంది రైతులైతే ప్రజాపాలనలో rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే గతంలో చాలామంది రైతులైతే రైతు బంధు డబ్బులైతే పొందుతూ ఉన్నారు. ఇలా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల చేస్తూ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు దసరా కానుకగా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద ముందుగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా దసరా కానుకగానే ఈ పథకాల డబ్బులను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఏ జిల్లాల రైతులకు జమ అవుతుంది ఏంటనేది ఇప్పుడైతే చూద్దాం.
రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత మనకు rythu bharosa పథకానికి సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతు రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేయడం జరిగింది. మొదటి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు, మూడో విడతలో రెండు లక్షల రూపాయలనైతే రుణాల కింద విడుదల చేయడం జరిగిందనమాట. ఈ యొక్క డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతన్నలకైతే డబ్బులు జమ కాలేదు. అటువంటి రైతన్నలందరినీ కూడా గుర్తించి వారికి సంబంధించి డేటా అనేది రెడీ చేసి లిస్టు కూడా విడుదల చేశారనమాట. ఇక ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులందరికీ కూడా మనకి rythu bharosa రైతు రుణమాఫీ సాయాన్ని అయితే అందిస్తారు. ఇక రైతు రుణమాఫీ కింద ఎవరికైనా సరే లక్ష రూపాయల లోపు కానీ, లక్ష యాభై వేల రూపాయల లోపు కానీ, రెండు లక్షల రూపాయల లోపు కానీ రుణాలు మాఫీ కాకుండా ఉంటే మీకు అందరికీ కూడా మరొకసారి ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారండి. ఇక రైతులకు సంబంధించి కూడా ఈ ఈ ప్రకటన అయితే చేస్తూ కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ నెల చివరి వారం నుంచి కూడా జమ అవుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈ భారీ వర్షాలు కురవడం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాల్లో మనకు దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాల వరకు కూడా, అంటే హెక్టార్ల వరకు కూడా పంటలు అనేది నష్టపోయారని, ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. ఇక గతంలో కూడా ఆయన ఏంటంటే మనకు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా చాలామంది రైతులు పంటలు నష్టపోయారు. అప్పుడు వర్షాలు వచ్చి ఇక ఇప్పుడు అప్పుడు వర్షాలు వచ్చి నష్టపోయినటువంటి పంటలకు కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాదిరి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అకాల వర్షాల వల్ల, వరదల వల్ల పంటలు ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాల్లో అయితే ఎక్కువగా రైతన్నులు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఆ జిల్లాల్లో రైతులందరికీ కూడా ఎక్స్ట్రా అంటే ఎవరైతే నష్టపోయారో రైతులు ఆ ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారికి పంట నష్టపరిహారాన్ని కూడా అందించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయని, ఏ పథకం విడుదల చేయాలన్నా కూడా ప్రస్తుతానికి ఏంటంటే మన తెలంగాణ ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు అనమాట. ఈ పైసలు లేని కారణంగా మనకు ఈ పైసలు లేని కారణంగా మనకు డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఇంకా మనకు రుణాలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణకి వరద సాయం కింద మూడు వేల కోట్లు ఇస్తామని చెప్పింది. ఈ మూడు వేల కోట్లు కనుక మన రాష్ట్ర ప్రభుత్వానికి అందితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులతో పాటు ఈ యొక్క ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. అలాగే ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈ rythu bharosa పథకానికి కానీ, పిఎం కిసాన్ పథకానికి కానీ, అలాగే ఈ యొక్క పంట నష్టపరిహారానికి కానీ నమోదు చేసుకోకుండా ఉంటే వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు ఈ పథకాలకు దరఖాస్తులు చేసుకోవాలని, ఇక దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు ఈ పథకాల సాయాన్ని అయితే అందించడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చూసుకుంటే rythu bharosa అనే పథకాన్ని తీసుకొస్తాం. ఈ rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎవరైతే నష్టపోయి ఉంటారో ఆ రైతులకు రైతు ఇన్పుట్ సబ్సిడీతో పాటుగా rythu bharosa కింద పెట్టుబడి సాయాన్ని కూడా అందిస్తామని హామీ ఇచ్చారు. అంటే గతంలో కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు, మరొక ఐదు వేల రూపాయలు అనేది పెంచి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు ఇప్పుడు మన తెలంగాణ రైతులకు. గతంలో రైతు బంధు కింద ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా లిమిటెడ్గా కేవలం పది ఎకరాల వారికి మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అందించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించారు. ఇక దీనికి సంబంధించి కూడా మనకు అది కూడా ఈ పది ఎకరాల లోపు కేవలం పంటలు వేసిన రైతులకు మాత్రమే సాయాన్ని అందిస్తామని కూడా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా తెలియజేశారు. కాబట్టి కేవలం పంటలు వేసిన వారికి మాత్రమే ఈ rythu bharosa సాయం అయితే అందుతుంది ఈసారికి. మళ్ళీ కూడా వచ్చేసరికి ఏమైనా మార్చే అవకాశం ఉండొచ్చు. ప్రస్తుతానికైతే మన మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు ఇవి. రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు ఈ నెల చివరి నుంచి వేస్తాము. దాదాపు ఐదు లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ రైతు రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే వారందరికీ కూడా తప్పకుండా రైతు రుణమాఫీ వేస్తాం. ఇక రైతు రుణమాఫీతో పాటు కూడా ఈ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల లోపు ఎవరైతే పంటలు సాగు చేస్తూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా వారికి సాయం అందుతుందని ప్రభుత్వం నుంచి ఈ సాయాన్ని ప్రతి రైతు కూడా ఉపయోగించుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సహాయం అయితే అందుతుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇక ప్రస్తుతానికైతే ముందుగా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక దీని తర్వాత పంట నష్టపరిహారం డబ్బులు కూడా పంట నష్టపరిహారం డబ్బులతో పాటుగా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి. దీని తర్వాత మనకు rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకోవాలని అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి.